Razole sitting MLA Rapaka Varaprasad తన మనసులో మాటను బయటపెట్టారు. ఇన్నేళ్లు సైలెంట్గా ఉన్న ఆయన ఒక్కసారిగా you turn తీసుకున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ పలు నియోజకవర్గాల్లో జగన్ చేపట్టిన ఇన్ఛార్జ్ల మార్పులు అంశం ఇప్పటికే పలు సమస్యలు తీసుకొచ్చాయి. ఎంపీగా పోటీ చేయమని కోరితే ఎందుకో కానీ కొందరు వైసీపీ లీడర్స్ దూరం జరిగిపోతున్నారు. కోనేటి ఆదిమూలం, గుమ్మనూరు జయరాం వంటి వారు ఆఫర్ను తిరస్కరించిన నేపథ్యంలో తాజాగా రాపాక వరప్రసాద్ ఆ లిస్టులో జాయిన్ అయ్యారు. అవును, ఇటీవల టీడీపీ నుంచి వైసీపీలో చేరిన మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యరావును రాజోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా అనౌన్స్ చేశారు. ఇదే సమయంలో రాజోలు సిట్టింగ్ ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ను అమలాపురం లోక్సభ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నియమించారు. ఈ సమయంలో రాజోలు నియోజకవర్గంలో గొల్లపల్లి సూర్యరావు గెలిచే సూచనలు లేవని మరోసారి సర్వేలు చేయించమని జగన్ కు సూచించారట రాపాక. వైసీపీ ఆవిర్భావ సందర్భంగా మల్కీపురంలోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద జరిగిన కార్యక్రమంలో కేక్ కట్ చేసి కార్యకర్తలతో పంచుకున్నారు రాపాక. ఈ నేపథ్యంలో మైక్ అందుకున్న ఆయన రాజోలు గతంలో వైసీపీ 2 సార్లు గెలవలేదని గుర్తు చేశారు. ఇక మూడోసారి అవకాశం వచ్చింది. ఈసారైనా గెలవడానికి జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేయాలని సూచిస్తూ ఇక్కడ కష్టపడిన కార్యకర్తలు ఈసారైనా గెలవడానికి జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేయాలని సూచిస్తూ ఇక్కడ కష్టపడిన కార్యకర్తలు నాయకులు ఉన్నారని తెలిపారు. రాజోలు నియోజకవర్గంలో గడప గడపతో పాటు ప్రభుత్వం ఆదేశించిన అన్ని కార్యక్రమాలు చేసినట్లు తెలిపారు. ఇక ఏది ఏమైనా రాజోలు గెలవాలి, జగన్ సీఎం అవ్వాలని చెప్పిన ఆయన వైసీపీ సర్వేలన్నీ చేయించుకోవాలని, ఎవరైతే గెలుస్తారో వారికే సీట్ ఇవ్వాలని సూచించారు. ఇదే సమయంలో ఎవరికి ఇచ్చినా రాజోల్లో వైసీపీ గెలవాలని ఆకాంక్షించారు. కరెక్ట్గా తనకి టికెట్ ఇవ్వాలని తాను చెప్పానని, కానీ ఎవరినో తెచ్చి ఇక్కడ పెడితే కాస్త ఇబ్బంది అవుతుందన్నారు రాపాక. సూర్యరావు గెలిచినా తనకు అభ్యంతరం లేదని, అయితే గెలిచే సూచనలు కనిపించడం లేదన్నారు. అలా గెలిచే అవకాశం లేని వారికి టికెట్ ఇచ్చి వేరే పార్టీ ఎమ్మెల్యే గెలిచే పరిస్థితి తేవద్దని చెప్పుకొచ్చారు. తన మనసులో మాటను కాస్త అటు తిప్పి ఇటు తిప్పి అన్నట్లుగా బయట పెట్టే ప్రయత్నం రాపాక చేశారని, గొల్లపల్లికి కాకుండా తనకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని పరోక్షంగా స్పష్టం చేశారని అంటున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్.